వంకాయ పచ్చడి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పచ్చిమిర్చి, ఆనియన్, చింతపండు, వంకాయ. ఓకే, ఆయిల్ యాడ్ చేద్దాం మొత్తం. ఓకే, ఇలాంటి ఒక ఫోక్ తీసుకొని ఇంకే లైన్ లైన్స్ ఇట్లా వచ్చేటట్టు మొత్తం బ్రింజాలు మొత్తం పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు చూడండి ఫుల్గా మొత్తం ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం వంకాయ మొత్తం ఇట్లా హోల్స్ పెట్టుకోవాలి. పెట్టుకోవడం అయిపోయింది. ఇప్పుడు కొంచెం ఆనియన్కి కూడా ఇట్లా లైట్గా. ఇప్పుడు బ్రింజాలు ఇట్లా కాల్చుకుందాం. కొంచెంసేపు హైలో పెట్టి తర్వాత లోలో పెడదాం. ఓకే, ఇట్లా పూర వంకాయ కాలినాక తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఆనియన్ కాల్చుకుందాం. ఆనియన్ ఇప్పుడు కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకుందాం. యాక్చువల్లీ ఇక్కడ పచ్చిమిరపకాయలు కాల్చుకుంటే బాగుంటాయి, కానీ ఆల్రెడీ ఫ్లేమ్ బర్నర్ మీద పెట్టాను కదా, కొంచెం ఫ్లేమ్ డౌన్ అయిపోయింది. అందుకని కర్రల పొయ్యి మీద పెడితే ఇంకా టేస్ట్ వస్తుంది. బొగ్గుల పొయ్యి మీద పెట్టుకొని వండుకుంటే సూపర్గా ఉంటుంది వంకాయ రోటి పచ్చడి. అమ్మమ్మల నాటి పచ్చడి ఇది. ఫ్రై అయితే తీసేద్దాం, తీసేస్తున్నాను.
కట్లు ఇదిగో.
ధనియాలు, జీలకర్ర, మిక్సీ పట్టుకుందాం ఇప్పుడు. ఇలా ఫుల్గా వంకాయ పీల్ తీసేసుకోవాలి మొత్తం. ఓకే, ఇప్పుడు రోట్లో రుబ్బుకుందాం. ఇలా పురుగులు ఏమైనా ఉన్నాయేమో ఖచ్చితంగా చూసుకోవాలి, లేదంటే మళ్ళీ తినేటప్పుడు ప్రాబ్లం అవుతుంది. వంకాయలో ఎంత శుభ్రం చేసినా ఎక్కడో దగ్గర పురుగు ఉంటుంది. సో అందుకని కేర్ఫుల్గా ఉండాలి, చూసుకోవాలి ఎక్కడైనా ఖరాబ్ అయిందా ఏంటి అని. వంకాయ ఎంత బాగానే ఉంది. ఓకే, మనం ఇప్పుడు రోడ్డుకి రోట్లో వేసుకొని రుబ్బుకుందాం. ఉల్లిపాయ దంచుకుందాం ఇట్లా, అలా అయితే ఈజీగా నలిగిపోతుంది మనకి. ఇప్పుడు నలిగిన అల్లం ముక్కలన్నీ పెట్టాను. ఇప్పుడు పచ్చిమిర్చి దంచుకుందాము. ఎవరి కారానికి తగ్గట్టు వాళ్ళు వేసుకుంటారు అనుకోండి. మేమైతే కొంచెం కారం ఎక్కువే తింటాం. చూసారా, చాలా వరకు నలిగిపోయింది. ఇది కాస్త బరకగా నలిగితే చాలు, బరకగా అయిపోయింది. సో దీంట్లో కొంచెం ఇందాకలా మిక్సీ పట్టిన ధనియాలు జీలకర్ర పౌడర్ వేద్దాం సరిపడినంత. ఓకే, ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేద్దాం. సాల్ట్, చింతపండు చింతపండు ఇప్పుడు ఉప్పు టేస్ట్ చూద్దాం. మనకి ఇంకా కొంచెం కావాలి.
Gas. Mommy. Come on.
అరే బైక్ పడేసావు నాన్న.
Gas. Mommy. Gas.
క్యాచా?
Gas. Gas. No, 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 no.
Do you have ball?
No.
Ball?
Daddy ball.
ఇది ఇప్పుడు దాకా రుబ్బింది పక్కన పెట్టుకుందాం. ఓకే, ఇప్పుడు వంకాయ రుబ్బుకుందాం. పురాగా రుబ్బకూడదు, ఇది కాస్త అటు ఇటుగా ఇది ఈ మాదిరిగా రుబ్బుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తీసేద్దాం ఇది. ఇందాకలా పచ్చిమిర్చి ఎండ వేపుకున్న ప్యాన్ పెట్టాను, మళ్ళా పోపు పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ వేస్తున్నాను. వేరుశనగలు ఎక్కువ వేస్తున్నాను, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర కొంచెం ఫ్రై అవనిద్దాం. అయిపోయినాయి పోపులు. అందులో వెల్లుల్లి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఇప్పుడు కరివేపాకు. పోపు ఫ్రై అయిపోయింది ఫుల్గా. రోటి వంకాయ పచ్చడి సూపర్. Thanks.